సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే చేసిందనమాట. దాంట్లోకి సంబంధించి చూసుకుంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన లబ్ధిదారులు అనర్హులను గుర్తించే దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఆదాయ పన్ను చెల్లింపుదారుల వివరాలను ఆహార మంత్రిత్వ శాఖతో IT విభాగం పంచుకుంటుంది. తద్వారా ఏరివేత ప్రక్రియ చేపట్టే అవకాశం అయితే ఉంది. ఆదాయ పన్ను చెల్లించిన అంటే చెల్లించని వారికి పిఎం జీకేఏవై కింద పేద కుటుంబాలకు ప్రభుత్వ ఉచిత రేషన్ అందిస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఐదేళ్ల పాటు ఉచితంగా ఆహార ధాన్యాలు అందించేందుకు కేంద్రం నిర్ణయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సవరించిన అంచనాల ప్రకారం ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షల కోట్లు వెచ్చించిందనమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తాజా బడ్జెట్లో రెండు పాయింట్ జీరో త్రీ లక్షల కోట్లు అయితే కేటాయించింది. దేశంలో పెద్ద సంఖ్యలో పౌరుల ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇందులో కొందరు అనర్హులు కూడా ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో అనర్హులు ఏరివేతకు కేంద్రం సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు తాజాగా ఓ ఆఫీస్ ఆర్డర్ని అయితే జారీ చేసింది. ఇందులో భాగంగా Director General of Income Tax వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆహారం ప్రజా పంపిణీ విభాగం జాయింట్ సెక్రటరీతో సమాచారాన్ని అయితే పంచుకుంది. ఆధారు, పాను, మదింపు సంవత్సరం వివరాలను సమర్పిస్తే నిర్ణీత మొత్తం కంటే ఆదాయం కలిగిన వారు ఉన్నవారి డేటాను డీజీసీఐ సిస్టమ్స్ అందిస్తుంది. అనర్హుల వివరాల గుర్తింపులో ఈ డేటా కీలకం కానుంది. ఈ గుర్తింపు పూర్తయ్యాక కేంద్రం తదుపరి నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. అంటే ఎవరైతే IT returns file చేస్తారో వారందరికీ కూడా రేషన్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక అందరికీ కూడా రేషన్ అయితే రాదనమాట. రేషన్ రాకపోతే కొన్ని రోజులకు రేషన్ కార్డు కూడా కట్ అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.